హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో తీయడానికి కారణం అండి, నిన్న మా దగ్గర కొద్ది ఉరుములు మెరుపులు అనేవి వచ్చేసాయి. దానికి ఐదు వేలు బొక్క. ఎందుకంటే రెండు గ్రీజర్లు ఒకటేసారి టమాష్ అన్నాయండి. సో మా ఎలక్ట్రీషియన్, రెగ్యులర్ ఎలక్ట్రీషియన్ పిలిచాను, అతను వచ్చి ఫిట్ చేశాడు. రెండు గ్రీజర్లకు ఫైవ్ థౌజండ్ అయ్యాయి. అసలు మనము గ్రీజర్ని ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి, ఇంట్లో అర్థింగ్ ఎలా పెట్టాలి అనేది చెప్తాడు కుమార్. కుమార్ కొద్దిగా అసలు మన గ్రీజర్ల ప్రాబ్లం ఏమైంది, ఏంటిది కొద్ది వివరంగా మా కష్ట వ్యూవర్స్కి చెప్పు.
ఏహే ఈ సొల్లు పక్కకు పెట్టు, ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
ఇది మా బెడ్రూమ్ అండి, కిడ్స్ది. అసలు కుమారి ఈ గ్రీజర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయ కొద్దిగా.
అది ఏమైందంటే షార్ట్ సర్క్యూట్ వల్ల అది కాలిపోయింది అన్నయ్య. షార్ట్ సర్క్యూట్ అయింది, అందుకే కాలిపోయింది.
ఓకే
అయితే దాన్ని ఈరోజు చేయించుకొచ్చాము. కాయలు పలిగిపోయాయి, కరెంట్ ఎక్కువ వచ్చి ఓవర్లోడ్ వచ్చి అది కాలిపోయింది అన్నయ్య.
ఓకే.
అట్లా
సో కుమార్, అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
ప్రాబ్లం ఎందుకంటే ఓవర్లోడ్ వల్ల వచ్చిందండి అది.
ఓవర్లోడ్ అయిందా?
అవునన్న.
సో మనకు అర్థం కలుగుతుంది దానివల్ల.
ఆ ఎర్తింగ్ ఏంటంటే కొంచెం వీక్ అయింది, అందులో బొగ్గు ఉప్పు పోసి వాటర్ గిట్లా పోసినాము. ఇప్పుడు చెకప్ చేసినాము, పర్ఫెక్ట్ అయింది. పర్ఫెక్ట్ అయిందన్న. ఇది ఒకసారి వేసి చూపించాలా?
చెప్పు కుమార్.
అయితే అందువల్ల ప్రాబ్లం అయిందన్న.
ఓకే,
అయితే ఇప్పుడు మేము ఉప్పు బొగ్గు ఉసుక ఇట్లా వేసేసి మళ్ళీ ఎర్తింగ్ సెట్ చేసినాము. ఇప్పుడైతే ఏం రావట్లేదు. ఎర్తింగ్ మీటర్తో చెక్ చేసినాము, అది కూడా పర్ఫెక్ట్ వస్తుంది.
ఒకసారి అర్థింగ్ ఎట్లా చెక్ చేయాలి, అసలు కరెంట్ ఎంత ఉండాలి ఒకసారి చెప్పవా?
టూ ఫిఫ్టీ ఉండాలన్న కరెంట్ అయితే.
టూ ఫిఫ్టీ ఉండాలి.
అవునన్న,
మనది ఎంత ఉందో ఒకసారి చెక్ చేయవా?
కరెంట్ అన్న.
అసలు మనకు ఇది ఒక పెద్ద ప్రాబ్లం అండి. అసలు ఏమంటారో ఏమో కానీ మొన్నే అసలు కొత్తదే అండి ఇది తీసుకొని, మామూలుగా ఏమంటారు ఒక వన్ ఇయర్ అయింది అనుకోండి. వన్ ఇయర్లో మనకు వచ్చేసి ధమాల్ అయిపోయింది. సో చూద్దాం కుమార్, ఒకసారి మీటర్ పెట్టి చూపించు. అది యాక్చువల్గా మనకి ఎంత ఉండాలి, అసలు మీటర్ అనేది ఎంత ఉండాలి, కరెంట్లో పాస్ అవ్వడం ఎంత, న్యూట్రల్ ఎంత, అర్థింగ్ ఎంత, ఏదో అంటారు కదా, నాకు కూడా తెలియదు. ఒకసారి చూపి కుమార్. ఇదిగోండి, ఇదే అండి మీటర్. కుమార్ ఇక్కడ చూపి.
అన్న ఇలా ఉంటుందన్న.
దీన్ని ఏమంటారు కుమార్?
క్లాంప్ మీటర్, Clamp meter
ఏమంటారు? Clamp meter. Okay, perfect.
ఇక్కడ చెక్ చేద్దాం, పట్టుకోవాలి అన్న. కరెంట్ ఎంత వస్తుందంటే రెండు వందల ముప్పై నాలుగు వస్తుంది ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్లీ.
ఓకే,
నెక్స్ట్ ఎర్త్ ఎంత వస్తుందంటే టూ ఫార్టీ వస్తుందండి earthing. Zero point five zero point one ఇట్లా చూస్తుందండి ఎర్తింగ్ నండి.
ఎంత ఉండాలి కుమార్?
ఆ జీరో పాయింట్ వన్ నుంచి వెళ్ళి జీరో పాయింట్ టూ త్రీ ఇట్లా ఎర్తింగ్ చూపించవచ్చు. అవి పట్టలేదు చూడండి, ఎర్తింగ్ ఇదండి.
ఇప్పుడు టూ ఫార్టీ వన్ చూపిస్తుంది.
అవును, two forty one two forty two one two percent అటు ఇటు అవుతుంటుంది ఎప్పుడైనా.
ఓకే,
ఇగో న్యూట్రల్ టు ఫేస్ పర్ఫెక్ట్ వస్తుందండి.
ఇది వచ్చేసి ఓకే ఎర్త్ అంటే పైన దాంట్లో కింద దాంట్లో పెడితే ఎర్త్.
న్యూట్రల్ టు ఫేస్ ఇదండి. ఇది ఎర్త్ అండి. అవునండి అవునండి అవునండి.
ఓకే అండి, two forty one.
ఇది చూడండి,
Okay, two forty two forty one. Okay, very good.
Plus earth to neutral అండి.
Earth to neutral three ఇంతే ఉండాలా?
three MM అంతే ఉందండి.
ఓకే
అది జీరో వచ్చింది అనుకో పూర్తిగా, జీరో వస్తే మాత్రం మన ఇంట్లో కరెంట్ షార్ట్ వస్తుందంటే అర్థం.
ఓకే.
ఇట్లా ఇట్లా
అసలు గ్రీజర్ ప్రాబ్లం ఏమొచ్చింది, నువ్వు ఏం చేంజ్ చేసుకొచ్చినావు ఒకసారి చూపి.
అన్న ఇప్పుడైతే ఇవి కాలిపోయినాయి అన్న.
ఓకే,
ఇదేమో ట్వంటీ ఫైవ్ లీటర్స్ అన్న.
మైక్ పెట్టుకొని మాట్లాడుకోవాలి, క్లియర్ కనబడుతుంది.
ఒక నిమిషం అన్న. ఇది పాతదన్న, పెద్ద ట్వంటీ ఫైవ్ లీటర్స్ అన్న. ఇది కాయల్స్.
ఓకే
ఇది ఫిఫ్టీన్ లీటర్స్ అన్న.
ఓకే ఓకే
ఇది కాలిపోయిందన్న. ఇందులో ఏమైందంటే ఇక్కడ ఇది కాలిపోయిందన్న. ఇందులో ఇది బర్న్ అయింది చూడండి ఒకసారి. ఇది ఎట్లా అంటే ఇందులో రెడ్ కలర్ అయిందా, ఇది పగిలిపోయింది అన్నట్టు. ఇదంతా
ఓకే.
ఇదంతా ఫెయిల్ అయింది అన్నట్టు. వైట్గా ఇట్లుంటే పర్ఫెక్ట్ అన్నట్టు. ఇక్కడ ఇక్కడ పగిలిపోయిన నీకు ఆన్వాల్ కనబడుతున్నాయండి.
అవునవును, లోపల ఎస్ ఎస్ అవునవును.
ఇక్కడ లోపల స్ప్రింగ్ కనబడుతుంది చూడండి. చూడడానికి ఇట్లుంటది. ఇదంతా ఇక్కడ కాలిపోయింది. ఇదంతా ఇదంతా సేమ్.
ఓకే
ఇది ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ బాగా అవ్వడం వల్ల ఇది కూడా సేమ్ అదే బ్లాస్ట్ అయింది.
ఓకే
ఇది కూడా సేమ్ రెండు కాయలు ఇలా.
ఓకే
ఇది ట్వంటీ ఫైవ్ లీటర్ది, ఇది ఫిఫ్టీన్ లీటర్ది అండి.
ఓకే. సో ఇప్పుడు నువ్వు ఏం చేసావు కుమార్ మరి?
ఇవి ఎక్స్చేంజ్, ఇవి కొత్త చేసామండి వీళ్ళ.
రెండు కొత్త చేసావా?
అవునండి. ఇది ట్వంటీ ఫైవ్ లీటర్ది ఇది వేసామండి, ఇది వేసామండి.
ఓకే, ఎంత ఖర్చు వచ్చింది కుమార్ ఇప్పుడు నాకు?
ఓ ఫైవ్ థౌజండ్ దాకా వచ్చిందండి అన్ని అన్ని
ఫైవ్ థౌసండ్ మొత్తం. ఓకే, మరి ఎన్ని రోజుల వరకు గ్యారంటీ ఏమైనా ఇస్తావా?
సిక్స్ మంత్ అండి.
సిక్స్ మంత్స్ గ్యారంటీ ఇస్తావా?
అవునండి, పక్కా అండి.
పక్కా? ఓకే కుమార్. ఇక్కడ వేములవాడ సిరిసిల్ల చుట్టుపక్కల ఉన్న ఎలక్ట్రీషియన్
ఈ ట్వంటీ ఫైవ్ లీటర్ది ఇలా కాలిపోయింది చూడండి. ఇక్కడ నీకు ఇది కనబడుతుందండి.
బయటికి వెళ్ళినాయి. ఓ హోల్ పడ్డది.
అవునండి, సేమ్ ఇది కూడా సేమ్ అండి. ఇక్కడ నీకు కనబడుతుందా అండి వీడియోలో?
అవునవునవునవును, ఇక్కడ ఇక్కడ right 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 రైట్ పగిలిపోయాయి.
ఇది ఏంటంటే పైన ఇది కరెంటు ఎక్కువ అవ్వడం వల్ల,
ఇక్కడ
అవును, ఇది ఓవర్ హీట్ అవ్వడం వల్ల ఇది కాలిపోయాయి అంతే అండి.
okay okay Kumar, thank you. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం రాదంటావు?
ఏం రాదండి.
ఓకే, గ్రీజర్ వేసుకునే ముందు, వేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ ఎట్లా చేసుకోవాలో చెప్పు
గ్రీజరు వాడుకోవడం ఎట్లా అంటే వాటరు వేసుకున్న తర్వాత వాటర్ హీట్ వాటర్ మొత్తం పూర్తిగా తీసేయాలి.
కుమార్. ఇక్కడ ఇక్కడ చూసి చెప్పు కుమార్.
పూర్తిగా హాట్ వాటర్ మొత్తము కాగిన తర్వాత హాట్ వాటర్ మొత్తం తీసేయాలి.
కాదు కుమార్, ఇప్పుడు మనం స్నానం చేసేప్పుడు కొన్ని జాగ్రత్తలు.
స్నానం స్నానం చేసే ముందు ఏంటంటే మెయిన్ ఏంటిదంటే స్విచ్ వేసుకొని మాత్రం స్నానం చేయొద్దు, స్విచ్ ఆఫ్ చేసుకొని స్నానం చేయాలి.
ఓకే, స్విచ్ ఆన్ చేసి టెన్ మినిట్స్ అయ్యాలి, మన హీట్ అయ్యే వరకు కొద్దిసేపు వెయిట్ చేయాలి.
వెయిట్ చేసి అవునండి,
దాని తర్వాత మనం ఆఫ్ చేసి మన గ్రీజర్ ఆన్ చేయాలి, అంతే కదా?
బాత్రూంలో. అవునండి అవునండి అవునండి
ఓకే కుమార్, దాని తర్వాత మనం స్నానం చేసేది.
అవునండి.
ఓకే sir,
అంటే అన్న ఇప్పుడు మనం బాత్రూంలో పోతాం, స్నా కట్ చేసుకొని వెళ్ళిపోతాం. స్నానం చేసేటప్పుడు కరెంటు పోయింది అనుకో అన్న, మళ్ళీ కరెంటు వచ్చినప్పుడు ఓవర్గా వస్తుంది కరెంటు.
ఓకే
అంటే maximum two forty two fifty two forty మధ్యలో వోల్టేజ్ వస్తుంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే అందరి ఇళ్ళలో ఆఫ్ పవర్ ఆఫ్ ఉంటుంది, మన ఇంట్లోకి ఏమవుతుందంటే ఒకసారి లోడ్ పడి ఇట్లా కాలిపోయే పరిస్థితులు వస్తాయి. అప్పుడు ఏమవుతుందంటే షార్ట్ సర్క్యూట్ కావచ్చు, లోపల ఏమైనా బ్లాస్ట్ అయిందనుకో లోపల మనిషి ఉండేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది అన్నట్టు షార్ట్ సర్క్యూట్ వల్ల. అందుకే స్విచ్ ఆఫ్ చేసుకొని స్నానం చేయాలి, ఆఫ్ చేసుకొని ఏం చేసినా అదే చేయాలి. ఓకే అన్న, okay అన్న,
okay Kumar, thank you thank you మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు, thank you Kumar.
Okay అన్న, thank you.
మీరు కూడా అంటే జాగ్రత్తగా ఇంట్లో గ్రీజర్ వేసేటప్పుడు క్లో స్విచ్ ఆన్ బటన్ వేసేటప్పుడు క్లోజ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలు అండి గ్రీజర్ బటన్ ఆన్ చేస్తారు, మర్చిపోతారు, అదొకటి చూసుకోండి. ఓకే, thank you అండి, thank you for watching.